శ్రీమద్ భాగవతంలోని 282వ పద్యం. చెచ్చర బాణ జ్వాలలు వచ్చిన విష్ణుండుగావచ్చుననుచు దాముచ్చటలు సిప్పు సతులకు నిచ్చలు మాయవ్వ నేడు నిజమయ్యడినో. అమాంతంగా అస్త్రజ్వాలలు నా పైకి వచ్చి పడినప్పుడు శ్రీహరి నన్ను రక్షిస్తాడని మా అమ్మ అనుదినం అందరితో అంటూ ఉంటుంది. అమ్మ చల్లని మాట యథార్థమవుతుందా? శ్రీమద్ భాగవతంలోని 283వ పద్యం. రాడా చూడ సమస్త భూతములలో రాజిల్లు వాడిచ్చటన్ లేడా పారుని చిచ్చరమ్ము దొలగన్ లీలాగతింద్రోచి నా క్రీడా నేడ భయప్రదాన మదడూహింపన్ నత్రాతమున్ గాఢాయందరి గావడీయడల మత్కర్మంబుదా నెట్టిదో. అఖిల ప్రాణులలో అంతర్యామిగా ప్రకాశించే స్వామి నా కష్టాలు వీక్షించలేడా? నన్ను రక్షించడానికి రాడా? నిప్పులు చెరిగే ఈ బ్రహ్మాస్త్రాన్ని శాంతింపజేయడా? ఆపన్నుడనైన నాకు అభయమియ్యడా? కాపాడమని కైమోడ్చే వాళ్లను ఎందరినో కనికరించి కాచిన కరుణామయుడు నా మొరాలించి నన్ను లాలించి పాలించడా? ఏమో, నా అదృష్టం ఎలా ఉన్నదో. శ్రీమద్ భాగవతంలోని 284, 85వ పద్యాలు. అనిగత ప్రాణుండై భ్రూణగతుండైన శిశువు చింతించు సమయంబున. ఇలా వస్తూ పోతూ ఉన్న ప్రాణాలతో ఉత్తర కడుపులో ఉన్న చిన్నారి ఎన్నో విధాలు చింతించసాగాడు. మేఘంబు మీది క్రొమ్మరగు కైవడి మేనిపైన పచ్చని పటము వాడు గండ భాగముల కాంచన మణిమయ మకర కుండల కాంతి మలయువాడు శరభగ్ని నడగించు సంరంభమున చేసి కన్నులను కెంపు కలుగువాడు బాలార్కమండల ప్రతిమాన రత్నహాటక విరాజిత కిరీటంబువాడు కంకణాంగద వనమాలిక విరాజమానుడ సమాను డంగుష్టమాత్ర దేహుడొక్క గద చేత దాల్చి నేత్రోత్సవముగ విష్ణుడావిర్భవించి నవ్వేలయందు.
ఆ సమయంలో మేఘం మీద మెరుపు తీవలాగా నల్లని దేహం మీద పచ్చని చేలం ధరించినవాడు, చెక్కిళ్లపైన మణులు చిక్కిన మకర కుండలాల పసిడి కాంతులు ప్రసరించేవాడు, శరాగ్ని జ్వాలల్ని చల్లార్చే సంభ్రమం వల్ల రవ్వంత జేవురించిన కన్నులు కలవాడు, ఉదయించే సూర్యబింబాన్ని పోలిన రత్న ఖచిత సువర్ణ కిరీటం తలపై దాల్చినవాడు, కరకంకణాలతో భుజకీర్తులతో వనమాలికలతో విరాజిల్లేవాడు, అంగుష్టమాత్ర దేహుడు అయిన శ్రీ మహావిష్ణువు గదాధరుడై కన్నుల పండువుగా గర్భంలోని అర్భకుని ముందు ఆవిర్భవించాడు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.